హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏడు శనివారంలో రెండో రోజు అండి. ఇదైతే నేను మా ఫ్రెండ్ వాళ్ళ చేతిలో నుంచి తీసుకొచ్చాను అనమాట. అండ్ మామిడాకులు కానీ పువ్వులు కానీ నేను ఆ రోజుకి ఆ రోజే అన్నీ చేసుకుంటాను అనమాట. ముందు రోజు అయితే చేయనండి. అండ్ పొద్దున్నే స్టార్ట్ చేసేది వచ్చి సుప్రభాతంతో స్టార్ట్ చేస్తాను. అండ్ పూజ, నా పూజ మొత్తం చూడండి, నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ॐ कौसल्या सुप्रजा रामपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। कौसल्या सुप्रजा राम पूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज। उत्तिष्ठ कमलाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज। उत्तिष्ठ कमलाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु।
ఆ తర్వాత ఇలా ముగ్గులన్నీ పెట్టుకొని గుమ్మానికి తోరణాలు కట్టుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇవన్నీ నేను ఆ రోజే చేసుకుంటానండి. ముందు రోజు అయితే చేయను. తోరణం కట్టడం కూడా నేను ఆ రోజు మార్నింగే లేచి కట్టుకుంటాను అనమాట తోరణం. అండ్ గ్యాస్ తుడుచుకోవడం కానీ ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ నేను ఏ రోజైతే పూజ అనేది చేయాలనుకుంటానో ఆ రోజే అన్నీ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ముందు రోజు చేసుకుంటే నాకు ముందు రోజు లెక్క వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకని నేను మార్నింగ్ లేచి ఇవన్నీ చేసుకుంటాను. అందరూ అన్నారు, అందరూ కాదు మా అత్తయ్య కూడా అన్నారు, ఎందుకు పొద్దున్నే అంత బర్డెన్ తీసుకుంటావు, ముందు రోజు చేసుకుంటే అంత బర్డెన్ అనిపించదు కదా అని. నాకెందుకో నచ్చట్లేదండి. అందుకే నేనైతే ఏ రోజైతే పూజ చేస్తానో ఆ రోజే చేసుకుంటాను. అండ్ ప్రసాదం కోసం నేనైతే ఈ విధంగా పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లాస్ట్ వీక్ నేను బెల్లంతో పెట్టానండి, అందుకే ఈ వీక్ నేను చక్కెరతో అయితే పరమాన్నం ప్రిపేర్ చేస్తున్నాను. అలానే బియ్యం కూడా నేను కడిగి పెట్టుకున్నానండి, కడిగి నానబెట్టి కడిగి పెట్టుకున్నాను దీపాల కోసం. దీపాలు మన ఇష్టం అండి. అంటే కొంతమంది అంటారు ఫస్ట్ వీక్ సెవెన్ పెట్టావు కదా, ఓకే ఇంకా వచ్చే వీక్స్లో అంతా టూ పెట్టు, నెక్స్ట్ తర్వాత కావాలంటే ఏడు పెట్టుకుందు అనేసి అన్నారు లాస్ట్ వీక్లో. కానీ నాకెందుకో ప్రతి వీక్ నేను దేవుడికి సెవెన్ దీపాలు ముట్టించాలి అంటే వెలిగించాలి అనే ఒపీనియన్ అయితే నాకు వచ్చింది. ఎందుకు అలా అనిపించింది అనమాట, పెట్టుకుందాం పెట్టుకుంటే మంచి జరుగుతుందేమో అని అనిపించింది. అందువల్ల నేను ప్రతి వారం నేను సెవెన్ దీపాలు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను, పిండి దీపాలు. వాళ్ళు ఏదో చెప్పారు వీళ్ళేదో చెప్పారని కాకుండా మన మనసుకి ఏదనిపిస్తుందో అది చేసుకుంటే పూజలో మనకి పూర్తి సంతోషం దొరుకుతుందని నా అభిప్రాయం అనమాట. చాలామంది చాలా చెప్పారు నాకు లాస్ట్ వీక్ నేను పూజ చేసిన వీడియోలో, అంతా రిలేటివ్సే అనమాట. నేను ఇలా పెట్టద్దు, అలా పెట్టద్దు, ఇక్కడ పెట్టద్దు, అలా చేయొద్దు, ఇలా చేయొద్దని. బట్ నాకేమంటే ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకుంటేనే నాకు హ్యాపీగా ఉంటుంది, నా మనసుకి ఇదే బాగుంది అనిపించింది. అందువల్ల నేనైతే ఇలాగే చేసుకున్నానండి. మీ నేనైతే ఒకే ఒక సజెషన్ ఇస్తాను, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాకుండా మీ మనసుకి ఏం తోస్తుందో, మన దగ్గర ఏమైతే ఉందో అది పెట్టుకొని పూజ చేసుకుంటే మనము హ్యాపీగా ఉంటాం, దేవుడు కూడా హ్యాపీగా ఉంటాడు అనమాట. అండ్ ముందుగానే ఇవన్నీ మనం ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకోవాలండి ముందర. ఎందుకంటే ఆ ఏదైనా లేక లేదనేసి లేసి లేసి వెళ్ళడం అలా కాకుండా పూజలో కూర్చున్నాక అలాగే కూర్చొని పూజ చేసేలాగా ఉండాలి. అందుకే నేను ముందే అన్నీ తీసి పెట్టుకుంటున్నాను. అండ్ ఈ ప్రాసెస్ అయితే నేను చెప్పాలనుకోవట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ పిండి దీపాలు చేసిన వీడియో నేను ఆల్రెడీ పెట్టాను. బట్ ఈసారి మళ్ళీ చెప్తాను, మన సబ్స్క్రైబర్స్కి ఇంకా కొంతమంది యాడ్ అయ్యారు కాబట్టి వాళ్ళ కోసం అయితే చెప్తాను. ముందైతే పిండి ఇలా తీసుకొని దాంట్లో పచ్చిపాలు వేసుకొని కలుపుకోవాలండి. పిండి ఎప్పుడు కానీ ఉదురుదురుగా కలుపుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత కొంచెం గట్టిగా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి. నేను ఫస్ట్లో కొంచెం పిండి అయితే పెట్టాను కదా, ఎందుకంటే ఒకవేళ మనం పాలు ఎక్కువ వేసేస్తే అప్పుడు ఆ పిండి అనేది యూజ్ అవుతుంది అనమాట కలుపుకోవడానికి. ఆ టైంలో పిండి లేదు మళ్ళీ లేసి వెళ్ళి జల్లించుకోరావాలి అలా ఏం లేకుండా మళ్ళీ ఇదైతే యూజ్ అవుతుంది. అందుకని నేను ముందుగా అయితే పిండి అయితే తీసి పెట్టుకున్నాను. నేను ఇప్పుడు కట్టుకున్న చీర వచ్చి మా అత్తయ్య గారిది అనమాట. అది ఎలా అంటే నాకు ఏదైనా ఒక చీర నచ్చినా అది మా అమ్మ దగ్గరైనా కానీ మా అత్తయ్య దగ్గర కానీ నాకు నచ్చినా కట్టుకోవాలనిపించినా దానికి సెట్ అయ్యే బ్లౌజ్ లేకపోయినా దానికి మ్యాచ్ అయ్యేటట్టు ఏదో ఒకటి బ్లౌజ్ వేసి నేనైతే మ్యాచ్ చేసేస్తాను. ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలా అలాగే మీకు కూడా ఎంతమందికి ఇలాగ అత్తయ్య శారీస్ అమ్మ శారీస్ కట్టుకునే అలవాటు ఉందో కామెంట్ చేసి కామెంట్ చెప్పండి. అండ్ ఇలా ముద్ద కలుపుకున్న దాన్ని మనం ఫస్ట్ ఉంటలు ఉంటలుగా చేసి పెట్టుకోవాలండి. రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నామంటే అన్నీ ఒకే సైజులో వస్తాయి అన్నమాట. లేకపోతే ఒకటి వచ్చి ఒక సైజులో, ఇంకో దీపం ఇంకొక సైజులో అలా ఉంటుంది. అలా కాకుండా ఇలా రౌండ్ రౌండ్గా చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకుంటే మనకి అదని మొత్తం ఒకే సైజులో ఉంటాయి అన్నమాట. చూడడానికి కూడా బాగుంటుంది అండ్ మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, బాగా చేసాం మనము అనేటట్టు అనిపిస్తుంది అనమాట. అండ్ దీపం కూడా నాకు లాస్ట్ టైం ఒకరైతే చెప్పారు, అండ్ మా రిలేటివ్స్ వాళ్ళు పక్కింటి వాళ్ళు, దీపము నువ్వు ఇలా ముందు నీ వైపు చూసేటట్టు పెట్టావు, అలా పెట్టకు, దేవుడికి చూసేటట్టు పెట్టు అని. ఈ వీక్ అయితే నేను అలానే పెడుతున్నాను, దేవుడు దేవుడి సైడ్ చూసినట్టు దీపం పెట్టాలంట. సో నేను ఈ వీక్ అలానే పెడతాను అనమాట. ఒకసారి చూడండి. ఈ శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే మా అత్తయ్యకి చెప్పాలి శారీ నాకు ఎలా సూట్ అయింది ఏంటనేసి. ఇలాగైతే రౌండ్గా చేసుకున్నాను, అంటే మనం రౌండ్గా చేస్తాం కదా, అలా కాకుండా వెంకటేశ్వర స్వామికి నామం ఎలా ఉంటుందో అలాగైతే పెట్టుకోవాలన్నమాట. అంటే ఎలా రౌండ్గా కాకుండా కొంచెం పైకి ఉన్నట్టు మనం ఆ దీపాలను ఒత్తుకున్నామంటే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. మళ్ళీ మధ్య మధ్యలో మా పిల్లలు కొంచెం డిస్టర్బ్ చేస్తుంటే సో వాళ్ళని చూసుకుంటూ దీపాలు అయితే చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఈరోజు మా వారైతే ఇంట్లో లేరు, మొత్తం అంతా వర్క్స్ నేనే చేసుకోవాల్సి వచ్చింది. మా ఊర్లో తులసి ఏ విధంగా దొరుకుతుంది ఏంటనేది మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను.
ఉంది.
తులసికి చాలా డిమాండ్ మా ఊర్లో అనేసి. నేనైతే మా చెట్లో అంటే మా అత్తయ్య గారు పూజ చేస్తారు తులసికి, సో దాని పక్కన మళ్ళీ పక్కన ఒక రెండు తులసి చెట్లు అయితే పెట్టున్నారనమాట. వాటి నుంచి కొంచెం అయితే తీసుకొచ్చుకున్నాను. నేను మాల కావాలని చెప్పి ఊరంతా తిరుగుతుంటే కొంతమంది సిస్టర్స్ చెప్పారు, ఎందుకులే దేవుడికి పెట్టేటే ఒక్కటి పెట్టినా కూడా చాలు, మనం అంతా మూరలు మూరలు పెట్టాలని లేదు, దేవుడికి ఒక సింగిల్ తులసి పెట్టినా దేవుడు ఎక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేస్తాడు. సో నువ్వు అంతగా తిరగాల్సిన అవసరం లేదు, నీకు దొరికిన దొరికినంత వరకు పెట్టు దేవుడికి అనేసి అన్నారు. సో నాకైతే మా ఇంటి పైన ఉన్న తులసి నాకు ఈ విధంగా దొరికింది. నాకేమనిపిస్తుంది అంటే ఇంకా కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలనిపిస్తుంది దేవుడికి. నెక్స్ట్ వీక్ కన్ఫామ్గా నేను ఎలా అయినా తులసి వెతికి వెతికి ఎక్కడ ఉందో చూసి తెచ్చి పెట్టుకుంటాను. ఈ విధంగా నేను తెచ్చి అయితే కంపల్సరీగా పెట్టుకోవాలనుకున్నా పెట్టుకుంటాను కూడా పెట్టుకుంటాను. ఇంకో విషయం, ఎందుకు నువ్వు పూజ చేయాలి అని అనుకున్నావు అని ఎవరో కాదు మా వారే నన్ను అడిగారు, ఎందుకు నువ్వు పూజ చేయాలనుకుంటున్నావు అనేసి. సో నేనైతే వాళ్ళకు కూడా చెప్పలేదన్నమాట. ఎందుకంటే మనం అనుకునేది ముందే చెప్పేస్తే అది జరగదు అనే ఒక థాట్ అయితే నాకు ఉంది. కానీ మా అత్తయ్యకి తెలుసు నేను ఎందుకు చేస్తున్నాను, మా అత్తయ్యకి తెలుసు, మరి కొంతమందికి కూడా తెలుసు, అండ్ మా వారికి కూడా ఎలానో తెలిసే ఉంటుందిలేండి. కానీ అడిగారు, నేనైతే నా నోట్లో నుంచి చెప్పలేదనమాట ఎందుకు చేస్తున్నాను ఏంటి ఏమనేసి. అది కానీ నేను నేను ఎందువల్ల పూజ చేస్తున్నానో ఆ విషయం కానీ జరిగితే కంపల్సరీగా మీకు కూడా నేను షేర్ చేస్తాను, నేను ఎందు ఎందుకోసం అయితే పూజ చేస్తున్నాను ఏంటనేది. ఇలానే సెవెన్ వీక్స్ నేను దేవుడికి సేమ్ ఇదే విధంగా ఇంకా కొంచెం బాగా కూడా నేను పూజ చేసుకునే అంత శక్తి దేవుడు నాకు ఇవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన తలుచుకుంటే తప్ప నేను ఈ పూజ చేయలేను నాకు తెలిసినంత వరకు. ఆయన ఆయన తలుచుకుంటే తప్ప ఆయనకి ఏం కావాలో ఆయన తీసుకోలేడు అనమాట. ముందుగానే వండి కాసుల వాడు ఒక్కటి మనం ఒక్కటి ఇస్తామనుకుంటే ఆయన రెండుగా తీసుకుంటారు. సో అందువల్ల ఇదే శక్తి నాకు మళ్ళీ కూడా దేవుడు ప్రసాదించాలని అయితే కోరుకున్నాను. నేను అనుకునేది కానీ జరిగితే నేను ఇయర్లీ ఇయర్లీ నేను ఈ వ్రతం చేయడానికైతే సిద్ధంగా ఉన్నాను అనమాట. కానీ జరగాలి, నేను అనుకునేది జరిగితేనే నేను చేస్తాను. అది ఆల్రెడీ ఆయనకి చెప్పేసాను కూడా చెప్పేశాను నేను. నేను అనుకున్నది జరిగితే నేను ఇయర్లీ చేస్తాను, లేదంటే చేయను అని చెప్పట్లేదు, కానీ చేస్తాను అని చెప్పాను ఆయన దగ్గర. అని అంటే అండి నెక్స్ట్ పార్ట్లో వస్తుంది మనం ఎలా పూజ చేసుకున్నాను ఏంటి ఏమనేది, అది కూడా చూడండి. చూసి మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ క్లాత్ గురించి కూడా మాట్లాడారు, ఇలా చేయకూడదు ఇలా వేయకూడదు అని. బట్ నాకు నచ్చిందండి, నాకు నచ్చింది, నాకు ఇలా చేసుకోవాలనిపిస్తుంది. సో నేను ఇలా చేసుకుంటున్నాను. పక్కన వాళ్ళకి నచ్చకపోతే నేనేం చేయాలండి, ఏం చేయలేను కదా. నాకేం నచ్చితే నేను అదేలా చేసుకోగలుగుతాను. నాకు నచ్చని ప్రాసెస్లో నేను చేసుకొని అయ్యో నేను అలా చేసుంటే బాగుండేది, వాళ్ళ మాట విని నేను ఇలా చేశాను అలా బాధపడడం కన్నా నాకు నచ్చినట్టు నేను చేసుకోవడం ఎంతో బెటర్ అని అనిపించింది. సో అందువల్ల నేనైతే ఇలా చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ. మీరు బాగుండాలి, నేను బాగుండాలి, మనం అందరం బాగుండాలి.
చెప్పడం మర్చిపోయాను, నేను ముందు వీక్ వచ్చి క్లాత్ కింద బియ్యం వేసాను అనమాట. అండ్ ఈ వీక్ అయితే క్లాత్ పైన బియ్యం వేస్తున్నాను. అది కూడా నాకు వేరే సిస్టర్ చెప్పారు. ఇలానే అండి, మీ దీంట్లో కూడా ఏదైనా లోపం ఉంటే నాకు చెప్పండి, నేను నెక్స్ట్ వీక్ చేసేటప్పుడు కరెక్ట్ చేసుకొని చేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.